జలనిధు లీదగ వచ్చును, కులగిరులను నెగురవైచి గొబ్బున చేతన్ నిలుపంగవచ్చు తనలో, కలనైనను తన్ను తెలియ కఠినము సిద్ధా. యోగులు, తపస్సంపన్నులు, సాధువులు, భక్తులు వాళ్ళ సాధన శక్తిని బట్టి జలస్తంభన సాధించి సముద్రాలను కూడా ఉప్పొంగించవచ్చు, ఈదవచ్చు. అగ్ని స్తంభన సాధించి అగ్నిని పుట్టించవచ్చును. అగ్నిలో కూర్చొని తపస్సును చేయవచ్చును. వాయుస్తంభన సాధించి గాలిని నిలపవచ్చును. గాలిని కదిలించవచ్చును, గాలిని బంధించవచ్చును, గాలిలో ఎగరవచ్చును. పెద్ద పెద్ద పర్వతాలను తాను కూర్చున్న చోటికే రప్పించుకోవచ్చును. ఎగురవేసి అరచేతిలో నిలపవచ్చును. కానీ తానెవరో మాత్రము తెలుసుకోవడము సాధ్యము కాదు.